హాయ్ అండి, welcome back to my channel. నేను మీ సిరి. ఈరోజు మనం చేసుకోబోయే వంటకం మీ పేరు ఏంటంటే చామదుంపల ఫ్రై అండి. ముందుగా చామదుంపలను బాయిల్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత వాటిలో ఉప్పు, పసుపు, ఆయిల్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల ఫ్రై బాగా వస్తుందండి. వేరొక ప్యాన్ పెట్టుకుని ఆవాలు, జీలకర్ర, పచ్చనిపప్పు, తెల్లగడ్డలు, ఎండుమిర్చి వేసుకొని తర్వాత కలిపి పెట్టుకున్న చామదుంపలు వేసుకోవాలి. ఇలా మెల్లగా వీడియోలో చూపిస్తున్నట్టుగా మెల్లగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల వాటికి ఉండే జోము అంతా పోయి బాగా విడివిడిగా వస్తుంది ఫ్రై. మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి. నేను వీక్లీ వన్స్ చేస్తూ ఉంటాను. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలపండి. మీరు
ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలకైతే కాల్షియం ఎక్కువ ఉంటుంది కాబట్టి చామగడ్డలో ఇది చాలా హెల్దీ అండి. మీరు ఒకటి రెండు
ఇవి ఫ్రై అయిపోయాక కారం వేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడిగా తింటే సూపర్గా ఉంటుంది. ప్లీజ్ అండి, లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి ప్లీజ్ అండి. చామదుంపల్ని ఎప్పుట్లా కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసి చూడండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. Thank you for watching.